విజయవాడ 36వ పుస్తక మహోత్సవం ముగింపు దశకు చేరుకోవడంతో ఆదివారం సందర్శకులు పోటెత్తారు. అనూహ్య రీతిలో పుస్తక ప్రియులు తరలిరావడంతో ఇందిరాగాంధీ మైదానంలోని అన్ని గేట్లను సందర్శకుల కోసం తెరిచి ఉంచారు. ఈ నెల 2వ తేదీన ప్రారంభమైన పుస్తక మహోత్సవం ఇవాళతో ముగియనుంది. ఈ ఏడాది మహోత్సవ ప్రాంగణాన్ని సందర్శించిన వారిలో 70% మంది యువత ఉండటం విశేషం. మొదటి రోజు నుంచి పుస్తక ప్రియులు భారీగానే తరలిరాగా గతంతో పోలిస్తే ఈసారి విక్రయాలు పెద్ద ఎత్తున జరిగాయి. మొదటి 8 రోజుల్లో 4 లక్షల మంది సందర్శకులు వచ్చారని 5 కోట్ల రూపాయల వరకు విక్రయాలు జరిగినట్లు నిర్వాహకులు తెలిపారు. ఇవాళ పుస్తక మహోత్సవానికి చివరి రోజు కావడంతో మధ్యాహ్నం 1 గంట నుంచే సందర్శకులను అనుమతించనున్నారు. ప్రదర్శన రాత్రి 9:30 వరకు ఉంటుంది.
ఇన్ని పుస్తకాలు ఒకే చోట ఒకే ప్లాట్ఫామ్ మీద దొరకడం చాలా సంతోషకరమైన విషయం. ఈ పుస్తకాలన్నీ చూసిన తర్వాత మా పాప చాలా ఎగ్జైట్ అయ్యింది. మంచి పుస్తకం దగ్గర మేము చాలా కథల పుస్తకాలు తీసుకున్నాం. ఇప్పుడు తన కథలు చదువుకోవడానికి దీనికి చాలా మంచిగా ఈ ప్లాట్ఫామ్ హెల్ప్ అయిందని చెప్పి అనిపించింది.
ఈ డేస్లో అందరూ కొంచెం ఫోన్కి అడిక్ట్ అవుతున్నారు కాబట్టి కొంచెం విజిట్ చేయడం చాలా బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే డివోషనల్ నుంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్ని బుక్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మోరల్స్ కూడా తెలిపేవి చాలా టైప్స్ ఆఫ్ బుక్స్ ఉన్నాయి. స్క్రీన్ టైం కంటే బుక్స్ చదవడం, కొంచెం నాలెడ్జ్ పెంచుకోవడం చాలా best.
There are wide variety of books from children to adults. I'm actually very happy that such fairs are being conducted for readers. Maybe people will be trying to come and join this reading club.
నేను గత 20 సంవత్సరాల నుంచి ఎగ్జిబిషన్కి వస్తున్నానండి. ఎవరి ఇయర్ కూడా ఈ క్రౌడ్ పెరుగుతూ ఉంది. అలానే బుక్ స్టాల్స్ పెరుగుతూ ఉన్నాయి. ఈ పిల్లలకు కానీ సైన్స్ పరంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ చాలా ఉపయోగకరంగా ఉందండి.
అందరూ కూడా ఇప్పుడు సోషల్ మీడియా సెల్లలకి అంకితం అయిపోతున్నారండి. ఈ పుస్తక పఠనంలో ఉన్న మజా అన్నది పాత తరం వాళ్ళకి బాగా తెలిసేది. ఈ పుస్తక పఠనం వల్ల మనకి ఎంతో జ్ఞానం అభివృద్ధి చెందుతుంది.